చంద్రకళ శాలిని వాళ్ళు వ్రతం కోసం అని చెప్పి కూర్చొని పూజ జరుపుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు చెప్పిన విధంగా అన్నీ అయితే చేస్తూ ఉంటారు. అక్కడ ఉన్న పంతులు గారు మీ భర్తల్ని పిలవండమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్యామల అయితే విరాట్, క్రాంతి రండిరా అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రాంతి అయితే కిందకు వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శాలిని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో క్రాంతి వచ్చి శాలిని పక్కన కూర్చుంటూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శాలిని మాత్రం క్రాంతి దగ్గరికి వచ్చి చాలా thanks Kranti, నేను ఇచ్చిన డ్రెస్ వేసుకున్నందుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రాంతి అయితే నవ్వుతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ అయితే పూజ జరుపుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ విరాట్ రాకపోవటంతో చంద్రకళ అయితే విరాట్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శ్యామల మాత్రం వాడు నీ కంట్లో ఉన్న నలుసునే తీయడానికి ఎంతో ఇబ్బంది పడతాడు, అలాంటిది నువ్వు ఇచ్చిన డ్రెస్ వేసుకుంటాడని ఎక్స్పెక్ట్ చేసి వాడి వైపు చూస్తున్నావేమో, వాడు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇచ్చిన డ్రెస్ మాత్రం వేసుకొని రాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ మెట్ల మీద నుండి దిగుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఒక్కసారిగా చాలా సంతోషిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శ్యామల మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఈ విరాట్ ఎలా చేశాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ విరాట్ వైపు అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ మాత్రం బావ నేను ఇచ్చిన డ్రెస్ వేసుకున్నాడు అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా అక్కడ ఉన్న విరాట్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ మాత్రం చాలా సంతోషంగా ఆ డ్రెస్ వేసుకొని వచ్చి చంద్రకళ పక్కన కూర్చుంటూ ఉంటాడు. If you like this video, please subscribe.